ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర ఇల్లందు రోడ్లో ఉన్న ఎస్ఆర్ఎన్ బీజీఎన్ఆర్ డిగ్రీ కాలేజ్ గ్రౌండ్లో మూడు రోజులు ఫెయిత్ అండ్ లైఫ్ విజయోత్సవాలు జరగబోతున్నాయి. అంతేకాకుండా ఇరవై ఆరు ఇరవై ఏడు జనవరి రెండు రోజులు కూడా ఇదే ఎస్ఆర్ గార్డెన్లో ఉదయకాలం ఇరవై ఆరో తారీఖు జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే రోజు కుటుంబ ఆశీర్వాద కూడికని ఇక్కడ నిర్వహిస్తారు. కుటుంబాలుగా మీరు తరలి రావచ్చునని మిమ్మల్ని ప్రేమతో కోరుతున్నాం. ఇరవై ఏడవ తారీఖు దైవజనులకు మరియు విశ్వాస వీరులకు సదస్సు ఇదే ఎస్ఆర్ గార్డెన్లో ఏర్పాటు చేయబడుతుంది. మూడు రాత్రులు ఎస్ఆర్ అండ్ బీజీఎన్ఆర్ గ్రౌండ్లో సాయంకాలాలు కూడిక ఉంటుంది. రెండు పగళ్ళు ఈ గార్డెన్లో మీటింగ్ ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఆహ్వానించబడుతున్నారు. దైవజనులు ఇటువంటి మంచి అవకాశం ఇచ్చి వారు కూడా చెప్పడం మాకు ఎంతో సంతోషం. Thank you అయ్యా.
చక్కని ప్రకటనలు తెలియపరిచిన భాస్కర్ బ్రదర్ గారు ప్రత్యేక వందనాలు. ఈ డేట్స్ గుర్తుపెట్టుకోనండి. ఈ బెంజమిన్ కుమాన్పల్లి గారు, బిషప్ బెంజమిన్ కుమాన్పల్లి గారు దేవుని యొక్క వాక్యం అందివ్వటానికి ఒక సేవా భారముతో వారు, వారి కుమారులు బెన్ కుమాన్పల్లి, రెయిన్హార్డ్ కుమాన్పల్లి, అలాగే వారి అర్పిత వాళ్ళందరూ కూడా ఈ మీటింగ్స్ ఒక భారముతో చేయటానికి వస్తూ ఉన్నారు. ఈ ఇరవై ఐదు జనవరి, ఇరవై ఆరు, ఇరవై ఏడు చెప్పండి డేట్లు. ఈ మూడు డేట్లలో సాయంకాలంలో జరుగుతాయి డిగ్రీ కాలేజీలో. నేను కూడా ఈ మీటింగ్స్కి అటెండ్ అవుతున్నాను. మీరు కూడా అందరూ కుటుంబాలతో రండి. ఈ కుమార్పల్లి ఫ్యామిలీ, ఇది మన ఫ్యామిలీ, ఇది మన మీటింగ్సే. మీరందరూ ప్రార్థన చేయండి. దేవుడు బలముగా మూడు రాత్రులు బలముగా జరిగినట్లుగా. అలాగనే ఇరవై ఆరు, ఇరవై ఏడు పగలు మన ఈ ఫంక్షన్ హాల్లోనే జరుగుతుంది. మీరందరూ ప్రార్థన చేయండి. సేవకులందరూ కూడా సమావేశం అవుతారు. ఈ సభల ద్వారా, ఈ కూడికల ద్వారా ఖమ్మం పట్టణం ఆశీర్వదించబడబోతోంది. బలమైన స్తుతి ఆరాధన, మంచి వాయిద్యాలు వాయించేవారు, పాటలు పాడే బృందము, అంతా కూడా చాలా స్పెషల్గా మూడు రాత్రులు కూడా పరలోకం దిగొచ్చినంత ఆనందముగా జరగబోతూ ఉంది.